హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే konaseema అందాలు, దానికి సంబంధించినటువంటి మంచి మూవీ మన konaseemaలో రావి ఫౌండేషన్ వారిచే నిర్మించబడిన ఐ హేట్ లవ్ cinema hit అవ్వాలని, ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ సినిమాలో ఉన్నటువంటి మంచి మంచి సన్నివేశాలు ఈ konaseemaలో చిత్రీకరించి ఈ అందాలన్నీ ఒక ఎండి తెరపై నిర్మించాలనే భావంతో రావి ఫౌండేషన్ వారు మంచి డిసిషన్ తీసుకుని ఈ nedunuru లో ఈ సినిమా తీయడం జరిగింది. దీనికి ఈ గ్రామంలో ఉన్నటువంటి nedunuruలో ఉన్నటువంటి గ్రామ పెద్దలని కొంతమందిని మరి ఈ సినిమాకి పరిచయం చేసి అందులో నాకు కూడా మంచి చిన్న పాత్ర ఇవ్వడం జరిగింది. ఆ విధమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ సినిమా డైరెక్టర్ గారికి, నిర్మాతకి, అలాగే దీనికి సాహసిస్తుల కష్టపడి పనిచేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సినిమాని మీ ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యులతో అందరూ కూడా ఆదరిస్తారని మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ వారికి ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం.